నమస్తే, TR Nizam, నేను మీ రమేష్. ఈరోజు మనం మరొక వార్త చూసుకుందాం. ఇంకోటి ఏంటంటే, నిన్న మన బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి నిన్న దానికి సంబంధించినటువంటి వాళ్ళ సంబరాలలో ఒకటి ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రికి ఓటరు కర్రు కాల్చి వాత పెట్టిండ్రు అని చెప్పేసి బండి సంజయ్ గారు ఒక వార్త ఇచ్చిండ్రు. అది ఒకసారి చూసుకుంటే అన్ని పేపర్లలో రెండు మూడు పేపర్లలో అదే ఇచ్చిండ్రు, ఆంధ్రజ్యోతిలో అదే ఇచ్చిండ్రు. దానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ కర్రు కాల్చి వాత పెట్టిండ్రు, కాంగ్రెస్ కుట్రలు ఫలించలేదు అని చెప్పేసి ఆ మన కిషన్ రెడ్డి గారు ఒక వార్త ఇచ్చిండ్రు. అదొకసారి చూసుకుందాం. భా భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ఎన్నికలపై విజయోత్సవాలు. ఎమ్మెల్సీ ఎన్నికలలో సీఎంను ఓటర్లు కళ్ళు కర్రు కాల్చి వాత పెట్టారని కేంద్ర మంత్రి భాజపా అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఎద్దేవా చేసిండు. నిన్న దానికి సంబంధించిన ఎమ్మెల్సీ రెండు ఇద్దరు ఎమ్మెల్సీలు గెలిచిర్రు. దాని సంబరాలను అక్కడ పార్టీ కార్యాలయంలో చేసుకున్నారు. అందులో భాగంగా ఆ మాటలు ఇచ్చిండు. చూడాలని సంబరాలు పాల్గొన్నారు. అందులో ఎమ్మెల్సీ గెలుపొందిన అంజిరెడ్డి, కుమరయ్య, కిషన్ రెడ్డి ఉన్నారు. వీళ్ళందరితోటి పార్టీ రఘునందన్ రావు వీళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. అయితే కేసీఆర్ మన ముఖ్యమంత్రి యొక్క దాన్ని ఎవరు నమ్మలేదు అని చెప్పేసి అంటారు. కాకపోతే ఇది వాళ్ళకు శుభపరిణామంగా చూడొచ్చు. ఎందుకంటే ఒక నాలుగైదు జిల్లాలలో పార్టీ విస్తరించింది అనేది అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మాత్రం ఇది స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా అవకాశం ఎక్కువగా మొత్తంలో ఉన్నదని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే బీజేపీ కార్యకర్తలు కూడా శక్తివంచన లేకుండా పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రెండు నిదర్శనంగా అందరూ కూడా పోరాటం చేయొచ్చు. కాకపోతే వీళ్ళు మాత్రం ఆ చేసిరు అనేది అర్థమవుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా దీన్నే బేస్ చేసుకొని ఎక్కువ కొన్ని సీట్లు గెలిస్తే వచ్చేటువంటి దాంట్లో మళ్ళీ వచ్చే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు మళ్ళీ పార్టీని బలోపేతం చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటారు. కొన్ని నియోజకవర్గాలలో యువ నాయకులు, బీజేపీ నుంచి యువ నాయకులు విపరీతంగా పోరాటం చేస్తున్నారు. దాని పటిమ వల్ల కూడా ఊళ్ళలో ఆ బీజేపీ పార్టీ బల బలమయ్యే సందర్భం ఏర్పడుతుంది. ఇంకోటి, గతంలో బీ బీజేపీ పార్టీని మన వరంగల్ జిల్లాలో మన ఒక ఒక ప్రాంతంలో నర్సంపేట నియోజకవర్గంలో చూసుకుంటే గతంలో వివిధ వాళ్ళు వచ్చి పోయిండు పార్టీలలో. ఒక పార్టీ వరకు వచ్చేసి ఒక నాయకుడు పార్టీ కోసం వచ్చేసి తర్వాత వెనుదిరిగిపోయిండు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక యువ నాయకుడు రాణా ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి యువ నాయకుడు అంత యువత అందరూ బేజీరు వేసుకొని అందరిని కలుపుకొని అన్న బ్రదర్ తమ్ముడు అని చెప్పేసి అందరిని కలుపుకుంటూ ముందుకు పోతా ఉన్నాడు. అంటే ఈ రోజు అక్కడ పది ఆడ ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీకి ధీటుగా పనిచేస్తున్నాడు. ఎందుకంటే యువత మొత్తం ఆయన వెనకాల నిలబడతా ఉంటది. ఆ సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. ఎవరు చచ్చిపోయినా ఎవరు బతికినా వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఆపేసించి పలకరించి నేను ఉన్నా అని చెప్పేసి భరోసా కూడా కల్పిస్తా ఉన్నాడు. మొన్న జరిగినటువంటి యువత ఆయన వెనుక మనం చూడాలి. చాలా ప్రోగ్రాంలలో చాలా చూడాల్సిన సందర్భాలు ఉంటే కో కొల్లోలుగా పోతా ఉంటాం. వీడియోస్ కూడా మేము పెడితే చూడండి. ఈ వీడియోస్ రాణా ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి విపరీతంగా ఆ జనాలలో యువతను కలుపుకుని ఏ విధంగా అసలు అంటే పార్టీ బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి కొద్ది మంది కార్యకర్తలు ఉండడం వల్ల ఉండడం వల్ల పార్టీ అగ్రగామంలో పోతుందని చెప్పేసి అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి భరోసా కూడా దొరుకుతా ఉన్నది కొన్ని ఏరియాలలో, ఆ ఈ నాయకుడు మాకు ఉండని భరోసా దొరుకుతా ఉన్నది. అందులో భాగంగానే వీళ్ళు గెలిచిరని చెప్పేసి అనుకోవచ్చు. ఇంతకుముందు భరోసా బీజేపీ పార్టీ అంటే భరోసా లేకపోయా, ఎప్పుడైతే బండి సంజయ్ గారు ఆ పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత బీజేపీ పార్టీ ఊళ్ళలోకి విస్తరించింది అనేది సత్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయిన పాదయాత్ర చేసిండు, ఊరు తిరిగి తిరిగిండు, తిరిగి అట్లా ఇంతకుముందు బీజేపీ పార్టీ అంటే ఆ సిటీలలో పరిమితమై ఉన్న సందర్భం ఉండే. కానీ బండి సంజయ్ వచ్చిన తర్వాత పార్టీని ఊళ్ళలో కూడా విస్తరించి ఈ రోజు నరేంద్ర మోడీ రావడం వల్ల ఆ పార్టీలో నరేంద్ర మోడీ ఏదైనా చేస్తాడు అనేది జనాలలో నమ్మకం కుదిరింది. ఆ నమ్మకంతో పాటుగా యువత కొద్ది మంది రాజకీయంగా ముందుకు పోతున్నారు కాబట్టి యువత మొత్తం వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆ వరంగల్కు సంబంధించినటువంటి ఆ గంట రవికుమార్ వచ్చిన తర్వాత కూడా ఆ పార్టీ బలోపేతం ఎక్కువగా మారిందని చెప్పేసి కార్యకర్తలు కూడా ఉంటున్నారు. ఇలాంటి కార్యకర్తలు కొద్దిమంది ఉండడం వల్ల ఆ పార్టీ బలోపేతం అవుతుంది. స్థానిక సంస్థలలో ఆ స్థానిక సంస్థలలో ఎక్కువ కొన్ని సర్పంచ్ కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ గెలిచే ఆస్కారం ఏర్పడుతుంది ఆ అని చెప్పేసి అక్కడ జనం అనుకుంటారు. ఆ సేమ్ టైం వీళ్ళు కూడా అదే అంటారు, ఏంది స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మా పట్టు మేము సాధిస్తున్నామని చెప్పేసి అంటారు. ఇంతకుముందు ఉన్నటువంటి వాళ్ళలో కొద్దిమంది చేసిండ్రు అక్కడ నర్సంపేటలో గతంలో పార్టీ నుంచి ఆ కాంటెస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ కాండ్రా కాండ్రా అనే సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు పార్టీ కోసమే ఉంటా ఉన్నారు, ఆ సిద్ధాంతాలు విలువలు అని చెప్పేసి పాటిస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి నిర్ణయం అయితే సాపోతమైన నిర్ణయం. ఎందుకంటే స్థానిక సంస్థలలో కూడా పార్టీ బలోపేతం అవుతుంది అనే దానికి కూడా కారణాలు ఇది ఒకటి ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు Congress party T R S party vote bank ఉన్నప్పటికీ కూడా బీజేపీ పార్టీ అసలు ఓటు బ్యాంక్ ఊళ్ళల్లో తక్కువ శాతం ఉండే. కానీ ఈ రోజు వాళ్ళే గెలిపే ఆస్కారం ఉన్నదనే సందర్భం వచ్చిందంటే ఆ మోడీ యొక్క కరిష్మా ఊళ్ళల్లో పనిచేస్తుంది అనేది మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఆలోచన చేసుకోవాలి. దీని వీటిగా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆ అక్కడ ఉన్నటువంటి క్షేత్రాల్లో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు మాత్రం వీళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్లలో పనిచేస్తారు. అంతే తప్పితే వేరేదో చేస్తే మేము అధికారంలో ఉన్నాం కదా మేము గెలుస్తామనే అపోహలన్నీ పోయినాయి. ఇప్పుడు ఎవరు గెలిచినా కూడా నరేంద్ర మోడీ యొక్క పనితనం మీదనే గెలుస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ యొక్క ఆలోచన విధానంతో గెలుస్తున్నారు. దాన్ని యువత కూడా అట్రాక్ట్ అవుతుంది. మరి వేరే పార్టీ కూడా ఆ విధంగా అట్రాక్ట్ చేయాలంటే ఆ యువతను అట్రాక్ట్ అయ్యే విషయాలను మీరు బేరీజు వేసినప్పుడు ఆ బీజేపీకి ధీటుగా పనిచేస్తారని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు. ఇది టిఆర్ నిజం నుంచి తెలియజేస్తున్నాం.